ఈరోజు మనము రాసుల స్వభావము, చరరాశి ఏది, స్థిరరాశి ఏది, ద్విశోభ రాసులు అంటే ఏమేమి కిందకు వస్తాయి, అలాగే రాసుల వర్ణాలు, రాసుల జాతి విభాగం కూడా చేశారు మన వాళ్ళు, అవేంటో మనం తెలుసుకుందాము. రాసులు మనకి బేసి రాసులు, శరీరాశులు అని ఉంటాయండి. మీరు రాశి ఆర్డర్ తెలిస్తే మీకు చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ మనం బేసి రాసులు వేసుకుందాము, సెకండ్ శరీరాశులు వేసుకుందాం. నేను సింపుల్గా మీకు గుర్తుండేట్టు చూపిస్తాను. ఫస్ట్ ఆర్డర్ తెలుసు కాబట్టి మేషము, వృషభము, మిథునము, కర్కాటకం, సింహ, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇలాగా ఆర్డర్ పెట్టుకోండి. పైనవన్నీ బేసి రాశులు, కిందవన్నీ శరీరాశులు. బేసి రాశులు మనకి మేషము, మిథునము, సింహ, తుల, ధనుస్సు, కన్య ఇవన్నీ కూడా పురుష రాశుల కిందకు వెళ్తాయి మనకి. వృషభము, కర్కాటకం, కన్య, వృశ్చికం, మకరం, మీనం ఈ రాశులు మాత్రము స్త్రీ రాశులు అనమాట, సౌమ్య రాశులు అంటూ ఉంటాము. మీరు సింపుల్ టెక్నికల్ అన్నమాట ఇవన్నీ కూడా కొంచెం వీడియో వింటూ ఉంటే మీకు అర్థమవుతుంది. అలాగే చరరాశులు, స్థిర రాశులు, ద్విశోభ రాశులు ఉంటాయి మనకి. అంటే స్థిర రాశులు అంటే స్థిరంగా ఒక దగ్గరే ఉంటాయి అన్నమాట. చరరాశులు అయితే అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి. ద్విసభ రాశులు అంటే ఈ రాశులు ఏంటంటే కొంచెం స్థిర రాశిగా ఉంటాయి, కొన్ని స్థిరరాశిగా ఉంటాయి, రెండింటిగా బిహేవ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మిథునము, కన్య, ధనుసు, మీనం. చరరాశులు ఏంటో తెలుద్దాం. ఫస్ట్ ఇది కూడా టెక్నిక్ మీకు చెప్తాను, సింపుల్ టెక్నిక్. చర రాసుకోండి, సెకండ్ స్థిర రాసుకోండి, ద్విసభ రాసుకోండి. ఆర్డర్ తెలుసు కాబట్టి మనకి మేషము చర, వృషభము స్థిర, మిథునము ద్విసభ, కర్కాటకం చర, సింహం స్థిర, కన్య ద్విసభ, తులా చర, వృశ్చికం స్థిర, ధనుసు ద్విసభ, మకరం చర, కుంభం స్థిర, మీనము ద్విసభ. అంటే మేషం, వృషభం, మిథునం ఇలా లైన్గా ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. చాలా సింపుల్ అండి, కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బాగానే ఉంటుంది. అలాగే రాసుల జాతి విభాగం కూడా చేశారు. దీన్ని 4 విభాగాలు చేశారు మన వాళ్ళు. క్షత్రియ, శూద్ర, వైశ్య, బ్రాహ్మణ అనమాట. మీరు ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోండి, క్షత్రియ, శూద్ర, వైశ్య, బ్రాహ్మణ. ఇది గుర్తుపెట్టుకుంటే మనము ఇంకా ఆర్డరే మేషము, వృషభము, మిథునము, కర్కాటకం అలా అనమాట. మేషం వచ్చి క్షత్రియ, వృషభం వచ్చి శూద్ర, మిథునం వచ్చి వైశ్య, కర్కాటకం వచ్చి బ్రాహ్మణ. తర్వాత సింహం వచ్చి క్షత్రియ, కన్యా వచ్చి శూద్ర, తులా వచ్చి వైశ్య, వృశ్చికం వచ్చి బ్రాహ్మణ, ధనుషు క్షత్రియ, మకరము శూద్ర, కుంభము వైశ్య, మీనము బ్రాహ్మణ. మనము ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకుంటే ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఒకవేళ మీరు చక్రం వేసుకొని చూసుకున్నా కానీ వస్తుంది. ఇది మేషం క్షత్రియ, సెకండ్ వృషభం కాబట్టి శూద్రుడు, తర్వాత మిథునం వైశ్య, బ్రాహ్మణ. మళ్ళీ దాని కింద ఆర్డరు సింహం క్షత్రియ, తర్వాత కన్య శూద్ర, తుల వైశ్య, అట్లా మనకి ఇలా చక్రం తిరుగుతుంది కాబట్టి దాని ఆర్డర్లో వెళ్తాయి. ఇక రాసులకి రంగులు ఇచ్చారండి మన వాళ్ళు.
దీన్ని మనము మన వాళ్ళు సింపుల్గా మనకు అర్థమయ్యేటట్టు ఇచ్చారు. ఎరుపు, తెలుపు, నలుపు, పసుపు. మీరు ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఎరుపు, తెలుపు, నలుపు, పసుపు ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకుంటే మేషం ఎరుపు, వృషభం తెలుపు, మిథునం నలుపు, వృశ్చికం పసుపు, సింహం ఎరుపు, కర్కాటకం తెలుపు, కన్యా నలుపు, కుంభం పసుపు, ధనుస్సు ఎరుపు, తులా తెలుపు, మకరం నలుపు, మీనం పసుపు. ఇలా సింపుల్గా మనకి బాగా అర్థమవుతుంది అనమాట. అంటే ఒకప్పుడు మన వాళ్ళు చాలా మేధావులు కాబట్టి వాళ్ళు మేషం అంటే రక్తవర్ణం అని, వృషభం అంటే శుక్లం అని, మిథునం అంటే హరితవర్ణం అని, కర్కాటకం అంటే పాటలావర్ణం అని, సింహం అంటే ధూమ్రవర్ణం అని ఇలా వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. మనకి అంత కష్టపడకుండా మన వాళ్ళు ఇలా సింప్లిఫై చేస్తారనమాట. అలాగే రాసులకు దిక్కులు ఉంటాయండి. ఈ రాశి ఈ దిక్కునే ఎక్కువ ఉంటుంది అని చెప్తూ ఉంటాం అనమాట. అదేంటంటే తూర్పు దిక్కు వచ్చి మేషము, అలాగే తూర్పు దిక్కు సింహము, ధనుసు కూడా మనకు తూర్పు దిక్కే అవుతుంది. ఇంకా దక్షిణము వృషభము, పశ్చిమము మిథునము, ఉత్తరము కర్కాటకము, తూర్పు సింహము, దక్షిణము కన్య, పశ్చిమము తుల, ఉత్తరము వృశ్చికం, తూర్పు ధనుస్సు, దక్షిణం మకరం, పశ్చిమం కుంభం, ఉత్తరము మీనం. ఇలా దిక్కులు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సింపుల్గా అర్థమవుతాయి, ప్రాక్టీస్ చేయండి. ఇంకా సింప్లిఫై చేసి చూపిస్తాను ఈ పిక్చరు. ఒకసారి పిక్చర్ చూసారు కదా, ఇటు తూర్పు అనుకుంటే తూర్పుకు ఆపోజిట్ పడమర, ఉత్తరం, దక్షిణం, దిక్కులు తెలుసు కదా మనకి. అలాగా మీరు ఇప్పుడు లైన్ చూడండి. మేషం తూర్పున మేషం వేసాము, తర్వాత దక్షిణం వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. సింపుల్ కదా. ఇలా సింపుల్గా మనం అన్వయించుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ రేపు తెలుసుకుందాం మిగతాయి కూడా. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.